హాయ్ గాయ్స్, కివికి వ్యాక్సిన్ వేయించడానికి వెళ్తున్నాం ఇవాళ. కివి వ్యాక్సిన్ వేయించుకుంటావా? వేయించుకుంటావా? సరే, చూపిస్తాను అక్కడ ఎలా ఏడ్చిద్దో.
ఇంకా రోడ్లన్నీ దుమ్ము దుమ్ముగా ఉన్నాయి ఇక్కడ, అంటే డస్టీగా ఉందన్నమాట క్లైమేట్. చూస్తున్నా కూడా ఎదురుగా ఏం కనిపించట్లేదు. చూడండి ఎలా కనిపిస్తుందో, ఏం కనిపించట్లేదు. చూస్తుంటే అది ఫాగ్లా ఉంది, కానీ ఫాగ్ కాదు, అలా ఉంది డస్టీగా. ఇది వచ్చేసి హెల్త్ కేర్ సెంటర్ అనమాట. పిల్లలకి ఇక్కడే ఫ్రీగా ఇస్తారు వ్యాక్సిన్స్ ఇక్కడ ఒమాన్ గవర్నమెంట్, ఇండియన్స్కి కూడా. సో మనం ఇక్కడికి వచ్చేసి వ్యాక్సిన్ వేయించుకోవచ్చు అనమాట. వాళ్ళు మనకు ముందుగానే మెసేజెస్ సెండ్ చేస్తారనమాట, ఈ టైంకి మీకు అపాయింట్మెంట్ ఉంది, వచ్చి వ్యాక్సిన్ వేయించుకోండి అని. ఇక్కడే వ్యాక్సిన్ వేసారు. ఇది కిడ్స్ రూమ్ అనమాట, ఇక్కడ వ్యాక్సిన్ వేసారు.
కివి అయిపోయింది, ఇస్ అయిపోయింది అమ్మో, ఇష్ అయిపోయింది. లేదు మళ్ళీ కొడదాం. ఆంటీ చేసిందా? దెబ్బ వేద్దాం ఆంటీని, ఓకేనా? వేద్దామా?
లాలీపాప్ వచ్చింది కదా నీకు.
లాలీపాప్ ఇచ్చింది ఆంటీ, ఇసేసి ఆంటీ లాలీపాప్ ఇచ్చింది. హ్యాపీ. కివమ్మా, ఇస్ ఎక్కడ వేసారు? ఎక్కడ వేసారమ్మా? ఎక్కడ వేసారు చూపించు. ఆంటీ ఏమి ఇచ్చింది నీకు? పాప్ ఇచ్చిందా ఆంటీ? ఆ పాప్ ఇచ్చిందా? యమ్మీ. బాయ్ చెప్పు. Bye guys.
Bye.